హాయ్ అండి, ఈరోజు సండే చికెన్ కర్రీ చూడండి. చికెను అంటే కందనకాయలు, కార్జాలు, చికెన్ మూడు కలిపి వండుతున్నాను. చూడండి ఎలా ఉందో, చూస్తానికి తినాలనిపిస్తుంది కదండి. ఇది బాయిలర్ కోడి అండి. నేనైతే ఇట్లా చేస్తున్నా అండి. ఇగో బాండిలు పెట్టేసి ఆయిల్ వేసేసి దీంట్లో చెక్క లవంగాలు చెక్క లవంగాలు వేసానండి. అంటే కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట వేస్తే. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి కొంచెం మిక్సీ పెట్టానండి, కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటుందని. తర్వాత అల్లం పేస్ట్ అండి. ఇది బాగా దోరగా వేయించుకోవాలండి, ఎర్రగా పచ్చివాసన పోయేటట్టు వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు, స్పూన్ సాల్ట్ వేసేసి ఇట్లా చికెన్ కడిగేసి రెండు మూడు సార్లు కడిగేసి ఆ ముక్కలు అట్లా వేసేసుకొని కలిపేసుకోవాలండి. నేనైతే కలిపి లో ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచేస్తాండి. తర్వాత మళ్ళీ చూసి రెండు స్పూన్లు కారం వేసానండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఉడికింది చూసారా. టైం ఉంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని వండుకుంటే బాగుంటుందండి. మళ్ళీ మళ్ళా రెండు రెండు నిమిషాలు అట్లా ఒకసారి మధ్య మధ్యలో కలిపేసుకుంటూ మసాలా పొడి అండి, చికెన్ మసాలా. ఇప్పుడు చాట్ మసాలా కూడా కొంచెం వేసానండి, కొంచెం ఘాటు ఘాటుగా ఉండటానికి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని చూడండి ఎలా ఉందో. ఇంకా చాలా బాగా ఉడికిందండి. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.